సార్, ప్రస్తుతం రేవంత్ రెడ్డి పరిపాలన రెండు సంవత్సరాల కాలం గడిచిపోవడానికి వచ్చింది. సో ఎట్లుందంటారు ప్రజ ఆ, ప్రజాపాలన? ఏమనుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్?
పర్లేదండి. Rules and regulation, registration department ఆయన వచ్చినా కొంచెం చేంజ్ అయింది. కొంచెం ఆయన ఇట్లే కొంచెం స్ట్రిక్ట్గా చేసుకొని ఇది మన భూ భూ ద- భూభారతి అవి కొంచెం సెటరేట్ చేస్తే మంచిగా ఉంటుంది.
Bhubharati టాపిక్ వచ్చింది కాబట్టి ఇంతకుముందు ధరణి ఫెయిల్ అయింది, దాంట్లో అవకతవకలు జరిగినాయని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. సో నిజంగానే ఆ స్థాయిలో ధరణిలో అవకతవకలు జరిగినాయి అంటారా?
ధర ధరణిలో ఏమైతుంది, పాత కబ్జాదారులు ఉంటారు కదా, వాళ్ళ భూములు కొన్ని ఎంటర్ కాలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ధరణి ధరణి పెట్టినాక ఫస్ట్ మీ సేవ పోర్టల్ స్టార్ట్ అయింది, కిరణ్ కుమార్ రెడ్డి చేసిండు. కిరణ్ కుమార్ రెడ్డి చేసినాక అవి కొన్ని ఎక్కినాయి, కొన్ని ఎక్కలేదు. కబ్జాదారుని పేర్లే ఉన్నాయి కానీ కొన్నోళ్ళ పేర్లు రాలేదు. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
అంటే ఇప్పుడు వచ్చినటువంటి భూభారతిలో ఎలాంటి చేంజెస్ ఉంటాయంటారు? నిజంగానే దీనివల్ల సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది అంటారా?
ఇప్పుడు వచ్చిన భూభారతిలో అయితే స్లాటు ఇదంతా పర్ఫెక్టే ఉంది, కానీ ఇది లంచాలు అయితే చేంజ్ కాలేదు. ఏ- ఏదో ఒక రూట్లో వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి.
అంటే పేరు మార్చినప్పటికీ కానీ ఈ లంచాల వ్యవస్థ కావచ్చు, ఈ అక్రమాలు జరుగుతూనే ఉన్నాయంటారు.
కొంతవరకు తగ్గింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడు పెద్ద అంతా సమానంగా బతకాల అన్న పొజిషన్ ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం తరపున.
కానీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, కొంతమంది ప్రజలు కావచ్చు, ఏమంటారు అంటే కాంగ్రెస్లో దాదాపు ఆ, వాళ్ళ కింద పనిచేసినటువంటి కార్యకర్తలకు వాళ్ళకి వీళ్ళకే ఇండ్లు ఇస్తారు, వాళ్ళకే పథకాలు అమలు చేస్తారు అంటారు. అది ఎంతవరకు వాస్తవం?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే కదా అన్న చేసింది. టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చిందా? టీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చిందా? ఇయ్యలే కదా. కాంగ్రెస్ వాళ్ళు చేస్తారని ఎందుకన్నా అలా వీళ్ళు చేసిందే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, అంతే, వేరే ఏం లేదు.
సో ప్రభుత్వాలు ఏదైనా కానీ వాళ్ళ వాళ్ళను మాత్రమే ముందరకు తీసుకొచ్చుకుని ట్రై చేస్తారు అంటారు.
అట్లా ఉండదన్న. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళ పర్సనల్ ఉంటే ఉండొచ్చు, ఇంకా బయటివి అట్లా ఉండవు. అందరికి చేయాలంటే చేయలేరు కదా న్యాయం. ఉం. ఏదో కొంతవరకు అంటే ముందుకు పోతుంది.
సో ఏ స్థాయిలో ఈ పథకాలు ప్రజలకు అందుతున్నాయి అంటారు ప్రస్తుతానికి?
ఈ పథకాల గురించి అయితే మనకు ఐడియా లేదన్న. ఏదో ఇది ఫ్రీ బస్ అన్నది అయితే నడుస్తుంది మంచిగానే. ఏమంటే ఆడోళ్ళు కొట్టుకోకుండా చూసుకోవడం ఒకటి కావాలి అంతే అంతే.
సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆ, ఒక నాలుగు పాయింట్లు చూసుకుంటే ఏం తేడా ఉందంటారు? అది బాగుందా, ఇది బాగుందా, ఉంటే ఏది?
కొంచెం కరెక్షన్ తగ్గింది ఈ ప్రభుత్వంలో.
కరెక్షన్ తగ్గింది. మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి స్లాటు అందు కొత్తగా ఇది చేసిండు రేవంత్ రెడ్డి గారు, అది మంచిగా ఉంది.
ఈ హైడ్రా వల్ల హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ తగ్గిపోయింది అని కొంతమంది రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. సో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటుంటే అదేం కాదు, ప్రభుత్వ భూములు కబ్జా అయిన భూములు పూర్తిగా ప్రభుత్వ పరం చేసుకొని అది ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తామని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. సో దీంట్లో ఆ, దేనికి ప్లస్ అంటారు, ఏది బాగుందంటారు?
ఓకే. హైడ్రా అని ఎవరు పురోధించింది? ఎవరు? కేసీఆర్. వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు, వీళ్ళు అమలు పరుస్తున్నారు అంతే. ఇప్పుడు మన హైటెక్ సిటీ ఎవరు నిర్మించింది అంటే చంద్రబాబు స్టార్ట్ చేసింది. దాన్ని ఎవరు ఇది చేసిండ్రు అంటే వేరే వాళ్ళు, వేరే ప్రభుత్వం చేసింది. అట్లా వాళ్ళు ఓన్లీ పునాదులు చేస్తున్నారు, ఆ ప్రభుత్వం వెళ్ళిపోతుంది, వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు అమలు చేస్తుంది అంతే, వేరే ఏం లేదు.